So decision is already made అంతే.
Decision is made.
నాకు ఇప్పటి వరకు ఇంత స్ట్రైట్ గా ఇలాంటి క్వశ్చన్ ఒక ఆన్సర్ చెప్పిన వాళ్ళు లేరు సార్, ఏ లీడర్ కూడా చెప్పలేదు నాకు ఇప్పటి వరకు. అండ్ మీరు చెప్తున్నారు
Decision is made అనే నా ఉద్దేశం. నాకు నేనైతే అదే థింక్ చేస్తాను. మీరు పదే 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 అడుగుతానే ఉన్నారు కానీ దీంట్లో
లేదు సార్, అంటే చెప్తున్నా కదా, నాకు ఎవరు ఇంత క్లియర్ గా దీనికి ఆన్సర్ చెప్పలేదు ఇప్పటి వరకు. వాళ్ళు ఏమనుకుంటే అదే, అధిష్టానం ఏదంటే అదే, ఇట్లా మాట్లాడుతూ ఉంటారు జనరల్ గా. కానీ మీరు అట్లా మాట్లాడట్లేదు. I'm happy for that. నాకు క్లియర్ గా దానికి ఆన్సర్ వచ్చింది.
Thank
and మీరు అన్నట్టుగా మీ ఫ్యామిలీ మొత్తం కూడా ఇంకా యుఎస్ లో ఉంది, Right?
you.
So ఇప్పుడు లోకల్ లైట్ అవ్వడము అంటే ఇక్కడ లోకలైట్ అవ్వడమే కాకుండా ఇక్కడ ఉండే వ్యక్తి కావాలని ప్రజలు ఎప్పుడు కోరుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి ఏ బాధ ఉన్నా టక్కున కనిపించాలి, కలవాలి. లీడర్ అనేటోడు పని సెకండరీ, ఫస్ట్ బాధ వినాలి, ప్రజలకు ఉన్న బాధ వినాలి. నాకు ఇది కావాలంటే వినడానికి ఆ వ్యక్తి రెడీగా ఉండాలి. సో ఇలా ఉండడానికి మీరు చేస్తున్న ఏర్పాట్లు ఏంటి? అంటే మీరు గెలిచిన తర్వాత వెళ్ళిపోతారనే నమ్మకం ప్రజలకు మీరు ఇస్తున్నారు.
అదే కదా ఇప్పుడు మా ప్రజెంట్ ఎమ్మెల్యే అదే కదా. ఇప్పుడు దీంట్లో అసలు అవైలబిలిటీ అనేది సున్నా. నేను ఇక్కడే ఉంటా, నేను ఇక్కడే ఉంటా అని హైదరాబాద్లో ఉంటాడు. దీంట్లో ఎవరిని వెళ్ళి కావాలంటే హైదరాబాద్లో కలుస్తానికి ఎక్కడ అనేది ఆయన ఎక్కడ ఉంటాడు అనేది ఆయనకే తెలియదు. ఓ ఏ మళ్ళీ మళ్ళీ ఈ టీ కొట్టు తర్వాత ఇంకో టీ కొట్టుకెళ్ళినట్టు ఈ ఇంటి తర్వాత ఆ ఇంటికి, ఈ ఆఫీస్ తర్వాత ఆఫీస్కి ఏదో ఒకటి అటు తిరుగుతూ ఉంటాడు. సొంతగా బిజినెస్ లేవు, చేసింది లేదు. ఓకే, ఇలా సంపాదించుకున్నారు. సో అవైలబిలిటీ అనేది నేను చెప్పేది ఏంటంటే, ఈ సంవత్సర కాలంలో నేను కనీసం 320 రోజుల పైన ఇక్కడ ఉన్నా కనీసం గుడివాడలో. ఓకే, లెక్కేసుకుందాం. దాని తర్వాత ఈయన ఈ 20 ఏళ్ళలో అన్ని రోజులు ఈయన ఎప్పుడు ఉన్నాడు అని నా ఉద్దేశం.
ఓ, అంత డిస్కనెక్టెడా? సో మీరు మాత్రం మాటిస్తున్నారా జనాలకి, నన్ను గెలిపిస్తే ఇక్కడే ఉంటా చూస్తా అని?
నేను ఇక్కడే ఉంటాను అనేది ప్రజలు కూడా నమ్మారు. వాళ్ళు ట్రై చేశారు బాగా, ఏదో ఇక్కడికి వస్తే వెళ్ళిపోతాడు, మళ్ళీ మళ్ళీ గెలిచినా ఓడిపోయినా వెళ్ళిపోతాడు అంటే లాజిక్ లేకుండా చెప్తారు అన్నమాట. వెళ్ళిపోతారు వెళ్ళిపోతారు అనే ఉద్దేశంతో జనాలకి చాలా చెప్పడానికి ట్రై చేశారు చాలా రోజుల నుంచి. ఇప్పుడు కాదు, నేను వచ్చిన కాడి నుంచి ఎవరు అమెరికా నుంచి వస్తారు, వచ్చి ఎలక్షన్ అయిపోగానే వెళ్ళిపోతారు. ఈ టైప్లో సొల్లంతా చెప్తూ మళ్ళీ మామూలే కాదు బేసిక్గా. ఎవరి గురించి చెప్పినా కానీ అదే టైప్లో మాడతారులే. సో అది జనాలు నమ్మటం మానేశారు. నువ్వెక్కడున్నావు? నువ్వు అవైలబుల్గా ఉంటేనే కదా నువ్వు. అసలు జనాలు బాధే అది. ఆయన బాధ విన్నాడు. మీరు ఏ ఊరు వెళ్ళినా కానీ ఏ ఊరు వెళ్ళినా ఈ 15 ఏళ్ళలో 20 ఏళ్ళలో ఒకసారి వచ్చారండి ఎలక్షన్ అప్పుడే మా మా ఊరు అనేవాళ్ళు ఎక్కువ.
Oh my god, okay. And వీటన్నిటితో పాటు ఈ నోరు దురుసుతనం అనేది బాగా ప్రజల్లోకి తీసుకెళ్తుంది ఈ మధ్య. అంటే అది ఏందో మరి, అది అదృష్టమో దురదృష్టమో అర్థమైతలేదు కానీ ఏ లీడర్ అయినా ఎక్కడ లీడర్ అయినా, ఇక్కడనే కాదు ఇంకో రాష్ట్రం అని కాదు ఎక్కడైనా వాళ్ళు మాట్లాడే మాటని బట్టి జనాల్లోకి దూసుకెళ్ళిపోవడం జరుగుతుంది.
మరొకసారి మేము నెంబర్ 1 పొజిషన్లో ఉన్నామని బాధ అయినా కానీ బాధతోనే నేను మరొకసారి మీకు విన్నవించుకుంటున్నాను, దాంట్లో కూడా మేమే నెంబర్ 1 పొజిషన్లో ఉన్నాం.
అంటే బేసిక్ గా ఇప్పుడు అలాంటి వ్యక్తిని ఎదుర్కోవాలంటే మరి మీరేమో సౌమ్యుడిగా కొంచెం అంటే పేరుకు తగ్గట్టుగా మంచిగా ఇట్లా ఆత్మారామ అన్నట్టు హాయిగా <laughs> ప్రశాంతంగా ఉండే వ్యక్తిలా ఉన్నారు మీరు.
అది వెరీ సార్.
మరి ఆ నోటి దురుసుతనాన్ని మీరు ఏ విధంగా తట్టుకోవాలి? అంటే రీసెంట్ గా మీరు సభలో పిచ్చి కుక్క అన్నారు, అది that is notable. అంటే అట్లా అనాలి అని నేను అనట్లేదు.
అది అనుకోకుండా వచ్చింది కానీ వాస్తవానికి అది కూడా అనే ఉద్దేశం లేదు నాకు. ఇంకా ఆ విషయం బాధ దీంట్లో వచ్చేస్తే నాకు అందామని అన్నం బేసిక్గా కొన్ని అది వచ్చేసింది. కానీ కాకపోతే ఎవరికి ఇప్పుడు ఎవడో తిడుతున్నాడు, ఏదో ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడు అనేసి మనం బాధపడాల్సిన అవసరం ఉందమ్మా. తాగి రోడ్డు మీద ఉండేవాడు ఏదో ఒకటి వాగుతూ ఉంటాడు. మీరు మనం వెళ్తూ ఉంటాం ఇక్కడ రోడ్డు ఎమ్మట, వాడికి బాగా తాగిపోయి తూలుకుంటా తూలుకుంటా అసలు నువ్వు వాడరా రారా కాసుకో పోసుకో అంటూ ఉంటాడు. వాడితే మనం గొడవ పెట్టుకుంటామా?
ఆఖరికి చాయ్ బండి దగ్గర నుంచి ఇప్పుడు లిక్కర్ షాప్ దగ్గరకు వచ్చింది గోవా.
మనం తక్కువ ఫీల్ అవును కదా, మనం తక్కువ ఫీల్ అవ్వాల్సిన పనే లేదు కదా, వాడేదో వాగాడని ఎవడైనా కానీ. సో దాని గురించి నేనేం వరి అవను, ఎందుకంటే
అండ్ మీరు ఇదే కంట్రోల్ తో ఉంటారు అయితే రెచ్చగొట్టిన జనాలు?
నాకేం అవసరమ్మా. నేను అతనికి ఒకటే చెప్తా ఉంటాను ఎప్పుడైనా కానీ, గుడివాడకి ఏం చేస్తున్నావో చెప్పు, నేనేం చేస్తున్నాను నేనేం చేద్దాం అనుకుంటున్నాను చెప్తుంటా.
చెప్తా.
నువ్వు ఇప్పుడు దాకా ఏం చేసావో చెప్పు, ఓకే. నేను ఇప్పుడు దాకా ఈ సంవత్సరంలోనే, నేను వచ్చే సంవత్సరం ఎన్ని సంవత్సరం నుంచి, అంత ముందు కూడా చిన్న చిన్న చితకా చేసుకుంటూ వచ్చాను. ఓ ఈ సంవత్సరంలో చేసినవన్నీ నేనేం చేసానో చెప్తా, వాటి గురించి మాట్లాడుకుందాం. ప్రజలకి ఏం కావాలో అడుగు దీంట్లో వచ్చి. ఇప్పుడు అతని స్థాయి ఎలా ఉంటుందంటే, రోడ్డు మాకు గుడివాడలో మేము రోడ్లు అనేవి వెయ్యం, రోడ్లు వేయటం మా మ్యాండేట్ కాదు అని చెప్పాడు.
అవును, ఇది నిజంగా the statement like ఎట్లా అంటే ఇది ఒకటి చాలు.
మీకేమనిపిస్తుంది?
డెఫినెట్లీ ఇది ఒకటి చాలు సార్.
పొగరు. దానికి ఏమనిపిస్తుంది? దానికి ఒకటే కారణం పొగరు. పొగరు. ఇంకా దీంట్లో చాలా మాటలు ఉన్నాయి, దీంట్లో వచ్చి అవన్నీ ఇంకా హార్ష్గా దీంట్లో వెళ్తాయి. కానీ పొగరు, అహంకారం ఇదే. ఎందుకంటే అది దిగేస్తుంది. ఇది ఒక్కసారి ఒక్కసారి 20 ఏళ్ళు దీంట్లో ఉండేసరికి పెరిగిపోయింది, ఉన్న కొద్ది పెరుక్కుంటూ వచ్చింది.